జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు!
Sir, sir.
జోహార్ అమరజీవి గారు!
సార్, అట్లా పట్టుకోండి.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు! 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 అమర హే పొట్టి శ్రీరాములు గారు!
అందరికీ నమస్కారము. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది స్టాచ్యూలో పుష్పహారం అర్పించడానికి అవకాశం నాకు దొరికింది. చాలా సంతోషంగా భావిస్తున్నారు. ఈ యొక్క జిల్లా పేరు కూడా ఆ మహానుభావుడు పేరు మీదే ఈ యొక్క జిల్లా స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన త్యాగానికి మనందరూ కూడా స్ఫూర్తి కల్పించాలి అని కోరుతున్నాను. అదేవిధంగా జిల్లా ప్రజలందరికీ కూడా ఆయన తరపున ఆయన ఇచ్చిన కృషి అన్ని చూసుకొని ఈ జిల్లాని ముందుకు నడపాలని కూడా కోరుతున్నాను. ఆయన మనకు India as a country చూసినట్లయితే మొత్తం కంట్రీలోనే ఒక చాలా పెద్ద మార్పు తీసుకురావడానికి ఆయన వలన, ఆయన చేసిన ఆ ఒక్క హంగర్ స్ట్రైక్ వలన జరిగింది. మొత్తం కంట్రీలోనే అన్ని స్టేట్స్ కూడా లాంగ్వేజ్ బేస్ చేసుకొని డివైడ్ చేసుకోవడము, దానివల్ల లాస్ట్ ఒక 75, 76 సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మీ స్టేట్స్ మధ్యలో ఎటువంటి డిస్ప్యూట్స్ లేకుండా వాళ్ళ కల్చర్ ప్రొటెక్ట్ చేసినట్టు మనకు నడిపించడానికి ఈ యొక్క India as a country ఆ విధంగా ముందుకు తీసుకెళ్లడం జరిగినాయి. సో ఆయనకి చాలా వరకు మన అందరూ ధన్యవాదాలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నాయి. సో ఆయన పెట్టిన కృషి, ఆయన పెట్టిన ఎఫర్ట్ వల్లనే మనకి ఎటువంటి మన ఇండియాతో పాటు ఇండిపెండెన్స్ అయిన చాలా వరకు కంట్రీలో కల్చరల్ సంబంధించిన డిస్ప్యూట్ వలన ఆ ఒక్క కంట్రీని ముందుకు నడపలేకపోయారు చాలా వరకు. కానీ మనకు ఆ ఒక్క పరిస్థితి రాలేరు. దానికి మేజర్ కారణం ఏంటంటే ఆయన చేసిన ఆయన ఒక థింకింగ్, మన కల్చర్ బేస్ చేసుకొని, లాంగ్వేజ్ బేస్ చేసుకొని స్టేట్స్ ఉండాలి అన్న ఒక థింకింగ్తోనే మనం ఈ యొక్క 76 సంవత్సరం తర్వాత కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకు నడపాల్సిన అవసరం అయితే దొరికింది. జిల్లా ప్రజలందరూ కూడా ఆయన లైఫ్ని స్ఫూర్తిగా తీసుకొని జిల్లాని మళ్ళీ ఒకసారి ముందుకు తీసుకెళ్ళడానికి సపోర్ట్ అన్ని ఇవ్వాలి అని కోరుకొని సెలవు తీసుకున్నారు.